అందరికీ జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా శుభవార్త. ఎందుకంటే ప్రతి నెల పింఛని వచ్చినప్పుడు మనకు ఏదో ఒక అల్లరా టెన్షను. మనకు పింఛని తీసుకునే సమయానికి అంటే 1వ తారీఖు నుంచి మనకు ఏదైనా పని పడి ఊళ్ళోకి వెళ్తాము, ఎటన్నా వెళ్తాము, ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రిలో జాయిన్ అవుతాము, కుటుంబ సభ్యుల్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చి అక్కడికి వెళ్తాము. అలాంటి వాళ్లకు చాలా గుడ్ న్యూస్. అదే విషయంతో కూడా ప్రాబ్లం కూడా వస్తూ ఉంది. ప్రాబ్లం ఏ రకంగా వస్తుంది, గుడ్ న్యూస్ ఏంది అంటే 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవచ్చు మీరు అందుబాటులో లేనట్టుగా ఉంటే. అది కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ 3 నెలల వరకు పింఛన్ తీసుకోకపోతే మధ్యలో నక్కలు దొబ్బుకపోతా ఉన్నాయి అని మేరే మన మామూలు ప్రజలు కామెంట్ పెడతా ఉన్నారు. అన్న మరి ఈ రకంగా మేము వేరే ఆసుపత్రిలో ఉన్నాము, పోయిన నెల మాకు పింఛని ఇవ్వలేదు, పింఛని ఏమైంది సార్ అని అడిగితే మీరు పోయిన నెల పింఛని తీసుకోలేదు కదా, అది గవర్నమెంట్కు రిటర్న్ వెళ్ళిపోయింది అని అధికారి చెప్తా ఉన్నాడని మనకు ఒక డిస్టిక్ నుంచి, చిత్తూరు జిల్లా నుంచి మనకు కామెంట్ రావడం జరిగింది. అంటే ఏ మాదిరిగా వెళ్ళిపోతుంది? ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చిన పింఛని తీసుకోకపోతే అది ఖచ్చితంగా గవర్నమెంట్ వాపా తీసుకుంటుందా? గవర్నమెంట్ ఖాతాలో జమ అవుతుందా? నడమల నక్కలు దుబ్బకపోతా ఉన్నాయా అనే విషయాన్ని మాట్లాడుకుందాము. 3 నెలల పింఛని 30,000 రూపాయలు, 18,000 రూపాయలు, 12,000 రూపాయల పింఛను ఒకేసారి తీసుకోవచ్చా అనే విషయాన్ని ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాం. రండి, ఇక్కడ ఉంది కదా, ఇదిగో 12,000 పింఛను ఏపీ ప్రభుత్వం ప్రకటన తప్పక తీసుకోండి అని చూద్దాం ఇప్పుడు దాని గురించి. ఇది విషయం. ఏపీ పింఛన్ గుడ్ న్యూస్, వారికి 12,000 పింఛని ఏపీ ప్రభుత్వం ప్రకటన తప్పక తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎవరి పింఛన్లు కటు చేయలేదు, బాగా గుర్తుంచుకోండి. ఎవరి పింఛన్లు కటు చేయలేదని తెలిపింది. అర్హులైన వారందరికీ పింఛన్ ఇస్తున్నామని చెప్పింది. డిసెంబర్ 31న రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల తాలూకు పింఛన్ల పంపిణీ జరుగుతుందని, ఇందుకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ కూడా ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే 3 నెలల పింఛని తీసుకుంటున్నటువంటి మనకు మరి పింఛని కట్ అయిపోయింది, ప్రభుత్వము ఖాతాలోకి ఉల్టా వెళ్ళిపోయినాయి అని అధికారులు గుంటనక్కలు నడమల దొబ్బుకపోయే సూత్యాగాలు మోపైనరు. అలా 60, 65 ఏళ్ళ, 70 ఏళ్ళ వృద్ధులను అమాయక మాటలు వాళ్ళు ఏమనుకుంటారు, వాస్తవమే అనుకుంటారు. ఒవ్వ గిట్లారా నాయన, జనవరి 1న ప్రజలు కొత్త సంవత్సరం వేడుకల్లో ఉంటారు కాబట్టి వారికి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో జనవరి నెలకు సంబంధించి పెన్షన్లు 31 డిసెంబర్ 31 బుధవారమే ఇచ్చేందుకు రెడీ అయింది. ఇందుకు సంబంధించి సచివాలయాల ఉద్యోగులకు ఆదేశాలు జారీ అయినాయి. కాబట్టి బుధవారము ఉదయం 7 గంటల నుంచి సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇస్తూ ఉన్నారు. అప్పుడు మిస్ అవ్వకుండా పింఛన్ తీసుకునేలాగా లబ్ధిదారులు అందుబాటులో ఉండాలని. అయితే కొంతమంది డబుల్ ట్రిబుల్ పింఛన్లు వస్తాయి, వారు తప్పకుండా వాటిని తీసుకోవాల్సి అదేలాగో తెలుసుకుందాం, తీసుకోవాలి అని చెప్తా ఉన్నారు. డబుల్ ట్రిబుల్ పింఛన్లు 3 నెలలు లేకపోతే 2 నెలల పింఛన్ దొబ్బకపోయిన గుంట నక్కలు ఉన్నాయి. దాని గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, డబుల్ ట్రిపుల్ పింఛన్లు కూడా మీరు తీసుకోవచ్చు, అట్లాంటిది మేము కట్ చేస్తలేమని చెప్తా ఉంటే మరి మధ్యలో ఉన్న పింఛన్లు ఏమైపోతా ఉన్నాయని అడగరా? పబ్లిక్ అడగరా? అడగద్దా? అది కథ. ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఒక నెల పింఛన్ మిస్ అయితే, ఇక్కడ బాగా మీరు గుర్తించాలి, ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఒక నెల పింఛన్ మిస్ అయితే ఆ తర్వాత నెలలో రెండో పింఛన్ కలిపి ఒకేసారి తీసుకోవచ్చు అని సీఎం చంద్రబాబు చెప్పిండ్రు. మరి అలాగే ఒకేసారి 3 నెలల పింఛన్ తీసుకోవచ్చు, అంటే 2 నెలలు మిస్ అయితే మూడో నెల అని చెప్పిండ్రు. ఆ ప్రకారం నవంబర్ డిసెంబర్ మిస్ అయితే జనవరి పింఛన్ కలిపి లబ్ధిదారులు డిసెంబర్ 31 రోజు 3 నెలల పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే నెలకు 4,000 తీసుకుంటూ ఉన్నారనుకో, తీసుకునే చొప్పున వారు ఉంటే ఒకేసారి 12,000 రూపాయలు పింఛన్ తీసుకోవాలి. అలాగే నెలకు 6,000 తీసుకునేటోళ్ళు ఉంటే పింఛని వాళ్ళు ఒకేసారి 18,000 పింఛని తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఏమైతా ఉంది, 6,000 తీసుకునే వికలాంగుడు ఊళ్ళో లేక ఏటో పోయి మళ్ళా నెల తీసుకుందామంటే లేదు సార్ మీరు పోయిన మంచిగా సార్ అంటారు ఇంకా వాళ్ళు. ఎందుకంటే గుంట నక్కలు, దోపిడీ దొంగలు, దొంగలంటే ఇళ్ళకి వచ్చి తాళాలు వలగొట్టుకొని తీసుకుపెట్టలు కాదు, వీళ్ళు అధికారులు లెక్క మన మధ్యలో ఉంటారు. భారతీయుడు సినిమాలో లాగా, అపరిచితుడు సినిమాలో లాగా నిర్లక్ష్యము, దోసుకొని తినడము, వాళ్ళ జీతాలు వాళ్ళకు సాలయి ప్రజలను కూడా పీడించుక తినరు ఇట్లా అన్నట్టు. మరి ఇక్కడ గవర్నమెంట్ ఏం చెప్తా ఉంది అనేది మనకు కావాలి ఇప్పుడు. ఎందుకంటే ఆంధ్ర ప్రజలందరికీ ధైర్యం వస్తుంది, అడిగే హక్కు ఉంటుంది, పెన్షన్ ఇవ్వకపోతే గల్లబట్టి అడిగే హక్కు ఉంటుంది. డిసెంబర్ నెలలో మాత్రమే పెన్షన్ పొందని వారు డిసెంబర్ 31న ఇచ్చే జనవరి తాలూకా పింఛన్తో పాటు డిసెంబర్ పింఛన్ కూడా కలిపి 2 నెలల పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే 4,000 చొప్పున తీసుకుంటోళ్ళు డిసెంబర్ 31 తర్వాత 8,000 పింఛని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే 6,000 పింఛన్, ఇది 2 నెలల పింఛని, 6,000 పింఛన్ తీసుకుంటే వీళ్ళు 12,000 రూపాయలు, 12,000 రూపాయలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెలకు 15,000 చొప్పున పింఛని తీసుకునేవారు 31 తర్వాత 30,000 రూపాయలు తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇక్కడ మనకు ఇది 2 నెలల పింఛన్ 2,000కు 30,000, 15 15,000 అంటే ఎవరు? వికలాంగులు సదరం క్యాంపులో 80% కంటే ఎక్కువ వికలాంగులు వచ్చిన వాళ్ళు, వాళ్ళకు 15,000 పింఛన్ ఉంది కాబట్టి 30,000 తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంతమందికి ఎంత ఇచ్చినాము ఏం కథ అనేది ఈ రకంగా చూసుకుంటే, ఇగో ఇక్కడ దీని గురించి నేను మాట్లాడాలనుకున్నా ప్రజలారా. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవాల్సింది, ఇది మొత్తం అయిపోయింది. డిసెంబర్ నాటికి పెన్షన్ల మొత్తం సంఖ్య 63,025,099 మంది ఉన్నారు. అంటే నవంబర్ నుంచి డిసెంబర్ నాటికి మొత్తం పెన్షన్లు అందరికి ఇచ్చేసాం. 12,746 వారంతా పింఛన్ తీసుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా. వారంతా చనిపోయి ఉండొచ్చు ఒక అంచనా, వేరే ఊళ్ళకు వెళ్ళి ఉండొచ్చు రెండో అంచనా, అందుబాటులో లేకపోయి ఉండొచ్చు మూడో అంచనా. వారి పేరు తీసివేస్తే నవంబర్ నెల నుంచి సంబంధించి 1,61,000 మందికి ఖచ్చితంగా పెన్షన్ ఇవ్వాల్సి ఉంది. వారంతా ఇప్పుడు ఆ పెండింగ్ పెన్షన్ డబ్బును కూడా అడిగి తీసుకోవాల్సి ఉంటుంది. అర్థమైంది ఇప్పుడు నేను చెప్పేది? వీళ్ళు మూడు విధాలుగా ఆలోచించారు. చనిపోయినరు అనుకో ఏర్పడుతుంది, వాళ్ళు అందుబాటులో లేరు, ఎటో వెళ్ళిరనుకో ఆసుపత్రికో అటో ఇటో అదొకటి. మొత్తం 1 లక్ష చిల్లర మంది ఉన్నారు. వీళ్ళందరికీ తిరిగి పింఛన్లు రావాలి కదా. 1,61,000 మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా. వీళ్ళందరికీ పింఛన్లు తిరిగి ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? అధికారులు ఇవ్వాలి. వాళ్ళు చెప్తారు కారణాలు, మేము ఇటు పోయినాము అటు పోయినామని. దానికి ఎలాంటి రుజువులు చూపించాల్సిన అవసరం లేదు. ఇంటికాడ తాళం ఉంది అంటే ఎవడు కూడా పింఛని తీసుకోకుండా ఉండాలని ఎవడు అనుకోడు. కానీ అత్యవసర సమయంలో కుటుంబ సభ్యులకు ఆపద జరగచ్చు, వీళ్ళకి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడికైనా వాళ్ళ పిల్లలు హాస్టల్లో ఎక్కడొక్కడు ఉంటే చూడడానికి వెళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు. పింఛని తీసుకోనంత మాత్రాన చనిపోయినరని, లేరని, అది అని ఇదని వాళ్ళ వేల పింఛన్లు నక్కలు దొబ్బకపోతా ఉన్నాయి. తెల్ల బట్టలు వేసుకున్న నక్కలు, అధికారంలో ఉన్న నక్కలు పెన్ను పేపర్తో రైటు అంటే చనిపోయినరు అని డైరెక్ట్ చనిపోయినరు అని మార్కింగ్ పెట్టి 3-4 నెలల పింఛన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చనిపోయిన తర్వాత కూడా కుమ్మక్కై చనిపోయిన క్యాండిడేట్ కూడా పింఛన్లు ఇచ్చే దోపిడీగాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆంధ్ర ప్రజలారా, మీరు ఎక్కడికి వెళ్ళినా నారా చంద్రబాబు నాయుడు ధనిక సీఎం ఏమని చెప్తా ఉన్నాడు? 3 నెలలు మీరు అందుబాటులో లేకపోయినా సచివాలయం సిబ్బంది మీకు, అంటే గ్రామ పంచాయతీ వారు గ్రామాల్లో ఉంటే, ఇక సిటీల్లో ఉంటే గ్రామ సచివాలయాల కౌన్సిలర్లు ఖచ్చితంగా మీకు పెన్షన్లు ఇచ్చి తీరాలి అని చెప్తా ఉన్నారు. ఇటువంటి విరుద్ధంగా మీ దగ్గర ఎవరైనా దోసుకొని మీ పింఛన్లు గుంజుకుంటే మాత్రం మీరు కామెంట్ చేయాలి. ఎందుకంటే మీరు మీ డిస్టిక్, మీ మండలము, మీ గ్రామం పేరు మెన్షన్ చేసి మీ పేరు చెప్పాలి. మీకు ఏ కేటగిరీ పింఛని, 4000 పింఛనా, 6000 పింఛనా, 15,000 పింఛనా, ఈ మూడు పింఛన్లలో ఏ పింఛని మీరు అనేది కూడా కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. వీడియోను మాత్రం అందరికీ తెలిసేలాగా షేర్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.